మొన్న మొన్న అలొకేషన్లో మొన్నటి అలొకేషన్లో మళ్ళీ కొంతమంది పేదవాళ్ళు తప్పిపోయింది కాబట్టి ఆ పేదవాళ్లకు సంబంధించిన లబ్ధిదారుల లిస్టులు కూడా మేము ఇచ్చి దీన్ని మీ హౌసింగ్ డిపార్ట్మెంటు మీ కలెక్టర్ల చేత ఎంక్వైరీ చేయించి నిజమైన పేదవాళ్ళకి ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొద్దిమంది పేదలు వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో లెన్ మనకు సైడ్ బీమ్ వేసుకున్నారు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలు లేపుకున్నారు. వాళ్లకు ఈ ఎవరెవరైతే మీరు ఇండ్లు ఇచ్చినప్పటికి కూడా కట్టుకుంటలేరు. ఎందుకంటే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే పన్నెండు పదమూడు లక్షలు ఉంటే తప్ప సాధ్యం కాదు. ఐదు లక్షల రూపాయలకి ఇల్లే ప్రసక్తి లేదు. సిమెంట్ ధర పెరిగింది, ఐరన్ ధర పెరిగింది, ఇవాళ ఇసుక ధర రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఆరు వేలు అయింది. చివరికి కట్టే మేస్త్రీలు కూడా ఒక ఇల్లు కట్టాలంటే మేస్త్రి కాంట్రాక్టు మూడు లక్షలు మూడు లక్షల ఇరవై వేలు అయితే తప్ప ఇవాళ ఆ ఇల్లు నిర్మాణమయ్యే పరిస్థితి. అంటే మూడు లక్షలు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు మేస్త్రికి ఇచ్చి ఆరు వేల రూపాయలు పెట్టి ఒక ట్రాక్టర్ ఇసుక కొనుక్కొని, నాలుగు వేలు ఐదు వేల రూపాయలు పెట్టుకొని ఒక ట్రాక్టర్ కంకర కొనుక్కొని, ఇవాళ పెరిగిన మూడు వందల ముప్పై రూపాయల సిమెంట్ ధరతో, ఇవాళ ఐరన్ పెరిగిన ఐరన్ ధరతో ఇల్లు కట్టుకునే ప్రసక్తి లేదు. ఎవరు కట్టుకోగలుగుతున్నారు? ఓ ఐదు ఆరు లక్షల రూపాయలు కలేసి కట్టుకునే వాళ్ళు కావచ్చు, ఓ ఐదు ఆరు లక్షల రూపాయలు అప్పు పుట్టే వాళ్ళు కట్టుకుంటుంది తప్ప నిజమైన పేదవాడు ఈ ఐదు లక్షలతో ఇల్లు కట్టుకునే ఆస్కారం లేకుండా పోయింది. కాబట్టి ఇవాళ ఎక్కడన్నా కొద్దిగా లేపుకొని ఇడిచిపెట్టుకున్న వాళ్ళు ఎవరైతున్నారో అలాంటి వాళ్ళకు కూడా అలొకేట్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు స్ట్రిక్ట్గా ఐదు వందలు అంటే ఐదు వందల ఎస్ఎఫ్టీ, ఐదు వందల యాభై అంటే ఐదు వందల యాభై అంటే కాకుండా వాస్తు కోసమని మూల అటు ఉంటుందని ఇటు ఉంటుందని లేదా ఐదు పది ఇట్లాంటివి కట్టుకొని, అంటే ప్రభుత్వం కనుక ఎలిజిబిలిటీ లేని వాళ్లకు రాకుండా ఉండాలంటే పక్కా చేయగలిగే సత్తా ఉంటుంది ప్రభుత్వం దగ్గర. పెద్ద ఇష్యూ కాదు. మన దగ్గర పెద్ద ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, మన దగ్గర అనేక రకాల సంస్థలు ఉంటాయి. మీరు ఒకటికి రెండు సార్లుగా ఒకటికి రెండు సార్లుగా సంపూర్ణంగా ఎంక్వైరీ చేసి ఇలాంటి సమస్యలన్నీ కూడా తీర్చి డబుల్ బెడ్రూములు వెంటనే కట్టించే ప్రయత్నం చేయమని చెప్పి కోరినప్పుడు తప్పకుండా మేము త్వరలోనే ఇవి పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నామని చెప్పిండ్రు. డెఫినెట్గా అది అయితే అని చెప్పి భావిస్తూ ఉన్నాం.